ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాం. ఈరోజు హెబ్రోను క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. ప్రియులారా, అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘంలో ఉన్నటువంటి ప్రజలకు ఆయన రాస్తూ ఉన్నటువంటి మాట, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. ప్రియులారా, దేవుడు ఆత్మయై ఉన్నాడు. అందుకని యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, దేవుడు ఆత్మదేవుడు. అంతేకాదు, యేసుప్రభువారి లోకంలో ఉన్న కాలంలో శిష్యులతో ఆయన ఏం చెప్పారంటే, నేనును తండ్రియు ఏకమై ఉన్నాము అని చెప్పాడు. ప్రియులారా, అంతేకాదు, మరి అపోస్తుల కార్యములలో అక్కడ ఏం రాయబడిందంటే యేసు యొక్క ఆత్మ అని రాయబడుతూ వచ్చింది. అట్లా రోమాపత్రిక తర్వాత పేతురు పత్రికలో కూడా క్రీస్తు ఆత్మ అని రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ఏదైనప్పటికీ త్రిత్వమై ఉన్నటువంటి దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అయితే ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నాడంటే, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. ప్రియులారా, ప్రభువే ఆత్మ, ఆత్మదేవుడు ఎక్కడ ఉంటాడో ఎక్కడ ఉంటాడో అక్కడ స్వాతంత్ర్యము ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయినటువంటి దేవుడు ఈ లోకంలోనికి పంపించాడు. అయితే ప్రియులరా, ఈ లోకంలోనికి పంపించే సమయంలో మరి యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ఇలాగ రాయబడుతుంది, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్నవారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించాలి అని చెప్తూ వచ్చినాడు. ప్రియులారా, మరి ఇక్కడ మనము చూస్తూ ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించే సమయంలో ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, ఇక్కడ దేవుడు ఆత్మతో అభిషేకించాడు అని చెప్తున్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు యేసు ప్రభువారిని ఆత్మతో అభిషేకించాడు అని చెప్తూ ఉన్నాడు. అయితే మరి అభిషేకము పొందినటువంటి యేసు ప్రభువారు అనగా ఆత్మదేవుడు ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నాడు? చెరలోనున్న వారికి విడుదల కలుగు చేయాలి. ఎందుకు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు అంటే చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలుగ చేయాలి. కాబట్టి యెహోవా ఆత్మ అనగా దేవుని యొక్క ఆత్మతో నింపబడినటువంటి యేసు ప్రభువారు చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలుగ చేయాలని ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో ప్రియులారా, మరి అనేకులు చెరసాలలో ఉన్నారు. ఏ చెరసాల? చెరసాల అంటే ఏమిటి ప్రియులారా? ఈ లోకంలో మానవులు అనేకమైనటువంటి చెరసాలలో, అనేకమైనటువంటి బంధకాలలో ఉంటూ ఉన్నారు. ఇటువంటి బంధకాలలో ఉన్నటువంటి మనుషులను యేసు ప్రభువారు విడుదల చేయాలని ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చాడు. చూడండి, కొలసి పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాట ఉంది. ప్రభువుకు ఆత్మ అనగా దేవుని యొక్క ఆత్మ ద్వారా మానవుడు మానవుణ్ణి దేని నుండి విడిపించాడు అనగా దేని నుండి స్వాతంత్ర్యము కలుగచేస్తూ వచ్చాడు, ఎక్కడ నుండి విడిపించాడు, విమోచించాడు అనేది మనం చూస్తే కొలసి పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తన రాజ్య నివాసులనుగా చేసెను. చూసారా ప్రియులారా, దేనిలో వీళ్ళు బంధించబడి ఉన్నారు అంట? ఏ చెరసాలలో ఉన్నారంట? అంధకార సంబంధమైన అధికారములో ఉన్నారు. ఈ లోకంలో మానవుని మీద ఎవరు పని చేస్తున్నారో తెలుసా? ఒకటి దేవుడన్నా పని చేయాలా, అనగా దేవుని యొక్క ఆత్మ పని చేయాలి, లేకపోతే మరి దయ్యపు ఆత్మ అనగా సాతాను ఆత్మ అయినా పని చేయాలి. ప్రియులారా, అయితే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరి మీద ఎవరు పని చేస్తూ ఉన్నారంటే అంధకార సంబంధమైనటువంటి అధికారం, మానవుడు అంధకార సంబంధమైనటువంటి అధికారంలో బంధించబడిపోయి ఉన్నాడు. అనగా సాతాను యొక్క బంధకములలో నుండి బంధించబడి ఉన్నాడు బంధించబడి ఉన్నాడు. అయితే ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును అని చెప్పినట్లుగా ఈ పరి ప్రభువగు ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడికైతే వస్తూ ఉన్నాడో, అనగా ఈ అంధకార సంబంధమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి ఈ మానవుని విడిపించటానికి మానవుని యొద్దకు వచ్చాడు. చూసారా, ఏ మానవుని యొద్దకైతే యేసు ప్రభువారు అనగా పరిశుద్ధాత్మ దేవుడు వస్తూ ఉన్నాడో, ప్రభు ఆత్మ వస్తూ ఉన్నాడో, వారికి ఏమొస్తుంది? స్వాతంత్ర్యము కలుగుతుంది, విమోచనము కలుగుతుంది. దేని నుండి విమోచన? దేని నుండి విమోచన అంటే అంధకార సంబంధమైన అధికారములో నుండి విమోచన, విడుదల కలుగుతుంది. ప్రియులారా, ఈ లోకంలో ఒకప్పుడు మనం రక్షించబడక మునుపు ఇదే విధంగా అంధకార సంబంధమైన అధికారంలోనే మనం జీవిస్తూ వచ్చాం. మనలను ఏలుబడి చేసింది దేవుడు కాదు, దేవుని యొక్క ఆత్మ కాదు, అపవాది యొక్క ఆత్మ అనగా సాతాను యొక్క ఆత్మ మనలో పనిచేస్తూ వచ్చాడు పనిచేస్తూ వచ్చాడు. కాబట్టి ఈ విధంగా ఈ అంధకార సంబంధమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి మానవుడు అనేక రకాలైనటువంటి వ్యసనాలకు బానిసైపోతున్నాడు. అనేక రకములైనటువంటి పాపములలో బంధించబడిపోయి ఏ మాత్రము కూడా ప్రియులారా నెమ్మది సమాధానం లేకుండా ఈ లోకంలో మానవుడు జీవిస్తూ ఉన్నాడు మానవుడు జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి అంధకార సంబంధమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి మానవుణ్ణి మానవుణ్ణి యేసు ప్రభు వారి యొక్క ఆత్మ అనగా దేవుని యొక్క ఆత్మ విడిపిస్తూ వచ్చాడు విడిపిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఒకప్పుడు మనం కూడా ఇలాంటి అధికారంలో, అంధకార సంబంధమైన అధికారంలో ఉన్నటువంటి మనలను కూడా ఆయన విమోచించి విడుదల చేస్తూ వచ్చాడు. మనలను స్వాతంత్ర స్వతంత్రులుగా చేస్తూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు మనం అంధకార సంబంధమైన అధికారం క్రింద లేము, మనము ఇప్పుడు స్వతంత్రులము స్వతంత్రులం. కాబట్టి ప్రియులారా, తర్వాత రెండవదిగా ఏ వేటి నుండి ఏ దేవుని యొక్క ఆత్మ మనలను విడిపించాడు అంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఒక మాట ఉంది చూడండి. పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. రెండవదిగా మానవుడు దేని నుండి విమోచి విమోచించబడుతూ వచ్చాడు అనగా విడుదల చేయబడుతూ వచ్చాడు, లేకపోతే స్వాతంత్ర స్వతంత్రము పొందుతూ వచ్చాడు అంటే పాపము నుండి పాపము నుండి మానవుడు విమోచింపబడుతూ ఉన్నాడు. ప్రియులారా, అందుకనే యోహాను సువార్తలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఆదరణకర్త అనగా దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఆయన ఒప్పించును అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రభు యొక్క ఆత్మ ఏం చేస్తూ ఉన్నాడంటే పాపమును గురించి ఒప్పిస్తున్నాడు, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పిస్తున్నాడు. ఈ పాపం వలన వచ్చేటువంటి శిక్ష ఏంటో, ఈ పాపం వలన వచ్చేటువంటి నష్టమేంటో, పర్యవసానం ఏమిటో పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. చూసారా, తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి పాపము నుండి విమోచించాలని, పాపము నుండి విడిపించి విడుదల చేసి స్వతంత్రంగా చేయాలని యేసు ప్రభు వారు కోరుతూ ఉన్నారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడి విషయంలో మనతో మన మీద ఆయన పనిచేస్తూ ఉన్నాడు. రెండవదిగా దేని నుండి మనల్ని విడిపించాడు, స్వతంత్రంగా చేశాడు అంటే పాపము నుండి మనలను విమోచించాడు. పాపము నుండి మనకు విడుదల కలుగ చేస్తూ వచ్చాడు, స్వతంత్రునిగా చేస్తూ వచ్చాడు. ఇప్పుడు ఏ పాపము కూడా మన మీద ప్రభుత్వము చేయదు. చూసారా, ఏ పాపము కూడా మన మీద ప్రభుత్వము చేయదు. పాపమును జయించలేనటువంటి పరిస్థితి మనకిప్పుడు ఏమీ లేదు. ఎందుకంటే ఎందుకంటే ప్రియులారా, పాపము నుండి ఆయన మనలను పూర్తిగా విమోచించాడు, విడుదల చేశాడు విడుదల చేశాడు. కాబట్టి ఆయన రెండవదిగా పాపం నుండి మనలను విమోచిస్తూ వచ్చాడు. తర్వాత ఇంకొక మాట, మూడవదిగా దేని నుండి మనల్ని విమోచించాడు అంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనములో ఇలాగ రాయబడుతూ ఉంది. ఏలయనగా మన మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. చూసారా, మూడవదిగా దేని నుండి మనము విడుదల పొందాము, లేకపోతే దేని నుండి మనము స్వతంత్రులుగా చేయబడ్డాము అంటే భయము నుండి మనము విడుదల పొందుతూ వచ్చాము. అందుకని రెండవ తిమోతి పత్రికలో ఒక మాట ఉంది. ఏమిటా మాట అంటే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే మనకిచ్చాడు, కానీ మనకు పిరికితనం కలిగిన ఆత్మను ఇవ్వలేదు అని యేసు పౌలు గారు తెలియచేస్తూ వచ్చాడు. అంటే ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాడంటే ప్రియులారా, మరి దేవుని యొక్క దేవుని యొక్క ఆత్మచేత మరి మనము నడిపించబడకుండా విడిపించబడకుండా ఉన్నట్లు అయితే ప్రియులారా, అనేకమైనటువంటి భయాలు మనలను వెంటాడుతూ ఉంటాయి వెంటాడుతూ ఉంటాయి అనేకమైనటువంటి భయాలు. చూసారా, మరి భవిష్యత్తును గురించినటువంటి భయం, కుటుంబ పోషణ గురించినటువంటి భయం, తర్వాత ఎలా మేము ఈ విషయాలన్నిటి నుంచి విడుదల పొందాలి వాటి గురించినటువంటి భయం. కాబట్టి ఈనాడు లోకంలో తిండిని గురించి, బట్టను గురించి, ఆహారమును గురించి, వస్త్రమును గురించి ఈ విధముగా ఎన్నో ఆలోచనలు పెట్టుకొని మానవుడు భయపడుతూ ఉన్నాడు మానవుడు భయపడుతున్నాడు. అందుకని దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈ భయాలన్నిటి నుంచి కూడా మనలను విమోచించాడు, విడుదల చేశాడు విడుదల చేశాడు. ప్రియులారా, చూశారా? అందుకని దేవుడు ఒక మాట అన్నాడు, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి, భయపడకుడి. కాబట్టి దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నప్పుడు మనము భయపడవలసిన అవసరం లేదు. ఆ భయం అనేటువంటిది మనకు రాదు. ఎందుకంటే ప్రభు యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నాడు కాబట్టి మనము ఆ భయములన్నిటి నుంచి మనము విడిపించబడతాం, విడుదల చేయబడతాం విడుదల చేయబడతాం. కాబట్టి ప్రియులారా, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది అని ఆయన తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి మన జీవితాలలో ఎన్నో స్వాతంత్ర్యాల నుండి దేవుడు మనకు స్వతంత్ర్యాన్ని ఇచ్చాడు. అయితే దానిని మనం ఎల్లప్పుడూ కూడా కాపాడుకోవాలి. ఈ స్వాతంత్ర్యాన్ని మనం ఎల్లప్పుడూ కాపాడుకోవాలి, దానిని పోగొట్టుకోకూడదు పోగొట్టుకోకూడదు. ఇంకొక మాట యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఒక మాట ఉంది, కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు. చూసారా, కుమారుడు మిమ్మును స్వతంత్రపరచాల. కాబట్టి కుమారుడు మనలను స్వతంత్రులుగా చేయకపోతే ఎవ్వరు కూడా మనము విడిపించబడలేము, విమోచించబడలేము, స్వతంత్రులుగా చేయబడలేము. అందుకని కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు. కాబట్టి కుమారుడే మనలను స్వతంత్రునిగా చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనము చెప్పబడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యముండును స్వాతంత్ర్యముండును. కాబట్టి మరి దేవుని యొక్క ఆత్మ మన మీద దాడి, మన మీద పనిచేస్తూ మనకి ఈ విధంగా ఆయన మేలు చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఇంకా నీవు బంధకాలలోనే ఉన్నావా? విడిపించబడలేనటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావా? అనేకమైనటువంటి భయాలతో నింపబడి ఏమాత్రం శాంతి సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నావా? అయితే ప్రభు యొక్క ఆత్మ నిన్ను స్వతంత్రంగా చేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే ఆయన నీకు ఈ విధమైనటువంటి గొప్ప స్వాతంత్ర్యం ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి, జ్ఞాపకం చేసుకోండి దేవా, కరుణించుము, కటాక్షించుము, దయచూపించుము తండ్రి. నీ పరిశుద్ధమైన రక్తము ద్వారా మమ్మలను కడుగుము, పవిత్రపరచుము నాయన, శుద్ధి చేయము దేవా, సహాయం చేయండి. మరి తండ్రి, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుందని చెప్పారు. అయ్యా, మమ్మలను మీరు స్వతంత్రులుగా చేస్తూ వచ్చారు. యేసయ్యా, మీకు స్తోత్రాలు. పాపము నుండి విమోచించారు, విడుదల చేశారు. అందుకే మీకు వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా ప్రభా. ఈ రాత్రిక తండ్రి ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి. నీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడండి ప్రభా. దేవా, సహాయం చేయండి దేవా. మరి ఈ దినము నాయన ప్రార్థన అంశాలు ఉన్నాయి ప్రభా. ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి. వారి సమస్యల నుంచి నాయన మరి ప్రభా మీరే విడిపించండి ప్రభా, సహాయం చేయండి నాయన. మీకు వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. కరుణించుము, కటాక్షించుము ప్రభా, సహాయం చేయ దేవా, సహాయం చేయండి. పరిస్థితులన్నిటి నుంచి నాయన మీరే విడిపించండి. ఎవరు నాయన రక్షణ అనుభవం లేకుండా ఉన్నారో వారికి రక్షణ కలుగు చేయండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఎవరు ఎలాంటి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నారో వారి సమస్యలన్నిటిని మీరు పరిష్కరించండి ప్రభా, సహాయం చేయండి. పగలంతా మీరు కాపాడి భద్రపరచండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.